మ్యాథమెటిక్స్ని బట్టి పట్టకుండా సులభంగా సొంతంగా నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ఛానల్ మీకోసమే. ఇప్పటివరకు నేను ఈ ఛానల్లో చేసిన ఫిఫ్టీ మ్యాథమెటిక్స్ స్కిల్స్ సంబంధించిన వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే ఆ తర్వాత ఎలాంటి అడ్వాన్స్డ్ మ్యాథమెటిక్స్ టాపిక్నైనా సులభంగా సొంతంగా నేర్చుకోగలుగుతారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు మీరు నా వెబ్సైట్లో చూడొచ్చు. దానికి సంబంధించిన లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది.
Hello, welcome to Shravan Jakkani YouTube channel. ఇలాంటి Equation సాల్వ్ చేసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ మీరు టీచర్ అయితే కనుక పిల్లలకి చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి అనేది చూద్దాం. ముఖ్యంగా పేపర్ పైన మనం రాస్తున్నప్పుడు ఎలా చేయాలి. మామూలుగా మీకు ఇది పవర్ పాయింట్లో నేను ఆల్రెడీ వీడియోస్ చేయడం జరిగింది. simple equations అనే టాపిక్ పైన త్రీ వీడియోస్ ఉన్నాయి. ఇది మీకు సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్కి ఈ చాప్టర్ అనేది ఉంది. సో ఇలాంటి క్వశ్చన్స్ని మనం పేపర్ పైన ఎలా సాల్వ్ చేయాలని చూద్దాం. అండ్ మీరు టీచర్ అయితే పిల్లలకి ఎలా చెప్పాలి, మీరు స్టూడెంట్ అయితే దాన్ని తప్పులు పోకుండా, ఎలాంటి మిస్టేక్ లేకుండా, కన్ఫ్యూజ్ అవ్వకుండా, మళ్ళీ మళ్ళీ రఫ్ చేయాల్సిన అవసరం లేకుండా ఎలా సాల్వ్ చేయాలి, ఎలా రాయాలి, ప్రతి స్టెప్ మనం మైండ్లో ఎలా అనుకోవాలి, ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తామనేది చూద్దాం. సో simple equations అనగానే మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను నేను. సో ఇది ఎల్హెచ్ఎస్, రైట్, ఇది ఆర్హెచ్ఎస్. అంటే ఈక్వల్స్కి లెఫ్ట్ సైడ్ ఉన్నది ఎల్హెచ్ఎస్, రైట్ సైడ్ ఉన్నది ఆర్హెచ్ఎస్. ఓకేనా? సో మీకు క్లియర్గా గుర్తుండడం కోసం ఇక్కడ రాస్తున్నా, L H S equals to
R H S.
R H S. Okay, so ఇది ఒక తరాజు లాంటిది. అంటే మనకు చిన్నప్పుడు ఇట్లా ఒకటి ఉండే కదా వస్తువులు కొలిసేది, ఇందులో కిలో బాటిల్ వేసేవాళ్ళు, ఇందులో వస్తువులు వేసేవాళ్ళు, ఇక్కడ ఒక చిన్న ముళ్ళు లాంటిది ఉండేది, రైట్? సో అలాంటిది ఈక్వేషన్ అంటే. ఓకేనా? సో ఇక్కడ మీకు వీడియోలు చెప్పాను ఆల్రెడీ, ఏది చేసినా మనం రెండు వైపులా చేస్తాం, దాని నుంచి మనకి ఎట్లా వచ్చింది అనేది. సో దాని నుంచి మనకు వచ్చిన రూల్స్ ఏంటి, ఈక్వేషన్ని సాల్వ్ చేయాలంటే మనం ఎక్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయడం అనేది మన మెయిన్ యొక్క ఇంటెన్షన్. అంటే మనం చేయాల్సిన ముఖ్యమైన గోల్ ఏంటి, మనకు ఉన్న ముఖ్యమైన గోల్ ఏంటంటే ఈ ఎక్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయడం అనేది మనకు ముఖ్యమైన గోల్. సో ఎక్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలంటే ఎక్స్ అనేది ఎల్హెచ్ఎస్ వైపు ఉండాలి, అంటే ఈక్వల్స్కి ఇటు వైపు మిగిలిపోవాలి. మిగిలిన అన్నిటిని రైట్ సైడ్ మీరు మూవ్ చేయాలి. మిగిలిన అంటే ఏంటి, నంబర్స్ అన్నిటిని రైట్ సైడ్ మూవ్ చేయాలి.
Okay.
అప్పుడు ఎక్స్ యొక్క వాల్యూ నంబర్స్లలో వస్తుంది మనకు. అది ఫ్రాక్షన్ కావచ్చు, డెసిమల్ కావచ్చు, నెగిటివ్ నెంబర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే ఒక నంబర్ మాత్రమే రావాలి, ఒక హోల్ నెంబర్ మాత్రమే రావాలనుకుంటారు. అలా ఏం లేదు, ఫ్రాక్షన్ కూడా వస్తుంది, డెసిమల్ కూడా రావచ్చు. ఓకేనా, సందర్భాన్ని బట్టి. సో ఇక్కడ ఎక్స్ వాల్యూ అనేది ఇటు లెఫ్ట్ సైడ్ ఉండిపోవాలంటే ఎక్స్ కాకుండా మిగిలిన వాటన్నిటిని మనము రైట్ సైడ్ మూవ్ చేయాలి. ఓకేనా? సో రైట్ సైడ్ మూవ్ చేయాలంటే మనకున్న రూల్స్ ఏంటి అనేది చూద్దాం. సో రూల్స్ ఏంటి, addition becomes subtraction, subtraction becomes addition, addition subtractions అనేవి ఇన్వర్స్ ఆపరేషన్స్.
అండ్ మల్టిప్లికేషన్ డివిజన్స్ అనేవి కూడా ఇన్వర్స్ ఆపరేషన్స్. ఓకేనా? సో ఈ ఇన్వర్స్ ఆపరేషన్స్ మనకు గుర్తుండాలి. ఓకేనా? అడిషన్ అంటే సబ్ట్రాక్షన్ అవుతుంది, సబ్ట్రాక్షన్ ఉంటే అడిషన్ అవుతుంది, మల్టిప్లికేషన్ ఉంటే డివిజన్ అవుతుంది, డివిజన్ ఉంటే మల్టిప్లికేషన్ అవుతుంది.
అవుతుంది.
ఓకేనా?
ఓకే.
ఇది ఎప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి కానీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి కానీ మనం ఏదైనా ఒక టర్మ్ని మూవ్ చేస్తున్నప్పుడు, ఏదైనా ఒక నెంబర్ని కానీ వేరియబుల్ని కానీ లేదా మొత్తం టర్మ్ని కానీ మూవ్ చేస్తున్నప్పుడు ఈ రూల్ అనేది అప్లై అవుతుంది. ఓకే, ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే చాలా వరకు మీరు రైటింగ్ నీట్గా రావాలి, మీకు క్లియర్గా ఏర్పడాలనుకుంటే ఈక్వల్స్ కింద ఈక్వల్స్ ఉండాలి. ఈక్వల్స్ కింద ఈక్వల్స్ ఉంటే ఏంటంటే ఏది లెఫ్ట్ సైడ్ ఏది రైట్ సైడ్ మీకు క్లియర్గా తెలుస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం దేన్ని మూవ్ చేయాలని ముందుగా ఆలోచించుకోవాలి. దేన్ని మూవ్ చేయాలి? ఎక్స్ అనేది అయితే ఇక్కడే ఉండాలి. సో మనకు మూవ్ చేయాల్సిన రెండు ఉన్నాయి, త్రీ ఉంది అండ్ ఫోర్ ఉంది, రైట్?
ఫోర్.
లేదా మైనస్ ఫోర్ ఉంది. ఓకేనా? సో ఈ రెండింటిని మూవ్ చేయాలి. మూవ్ చేయాలంటే ఫస్ట్ ముందు మీరు త్రీని మూవ్ చేయాలా లేదా ఈ మైనస్ ఫోర్ని మూవ్ చేయాలా అనేది మీకు ఒక డౌట్ ఉంటుంది, రైట్? సో దాని గురించి కూడా నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. ఓకేనా? సో ఈక్వేషన్ ఎలా ఫామ్ అయిందో తెలిస్తే మీకు ఎలా మూవ్ చేయాలో తెలుస్తుంది. అది డీటెయిల్గా ఇప్పుడు చెప్పాలంటే మళ్ళీ టైం పడుతుంది. సో మీరు ఒకవేళ మీకు అది తెలియకపోతుంటే మీరు వీడియో చూడకపోయింటే వీడియో చూడండి. ఓకేనా? రైట్. సో మామూలుగా అయితే సింపుల్గా చెప్పాలంటే బొడి మాస్కి రివర్స్లో వెళ్తాం. ఓకేనా? బొడి మాస్లో మనం ముందుగా brackets, operations and multiplication, divisions and addition subtractions చేస్తాం కదా. సో అక్కడ అడిషన్ సబ్ట్రాక్షన్ లాస్ట్లో చేస్తాం, ఇక్కడ అడిషన్ సబ్ట్రాక్షన్ ముందుగా చేస్తాం. సో ముందుగా అడిషన్ లేదా సబ్ట్రాక్షన్ ఉన్న వాటిని మీరు మూవ్ చేయాలి. అంటే ఈ ప్లస్ ఫోర్ లేదా మైనస్ ఫోర్ ఇట్లా ఉన్న వాటిని మీరు అటువైపు మూవ్ చేయాలి, రైట్? సో ఫస్ట్ మీకు ఏం చెప్పాను, ఈక్వల్స్ కింద ఈక్వల్స్ రాసుకోవాలని చెప్పాను. అండ్ దేన్ని మూవ్ చేయాలని డిసైడ్ అవ్వాలి ఫస్ట్. సో ఆ డిసైడ్ అయిన దాన్ని మాయం చేసేసి మిగిలిన వాటిని యాజ్ టీజ్గా రాసుకోవాలి.
ఓకే.
అంటే ఏవైతే లెఫ్ట్ సైడ్ ఉన్నాయో అవి యాజ్ టీజ్గా లెఫ్ట్ సైడ్ రాయాలి. ఇప్పుడు మైనస్ ఫోర్ కాకుండా లెఫ్ట్ సైడ్ ఏముంది?
Three X.
Three X. So దాన్ని నేను ఇక్కడ దగ్గర రాసుకుంటాను, ఇంకేం లేవు కాబట్టి దగ్గర రాసుకుంటున్నాను. ఇంకేమైనా ఉంటే ఇక్కడ దూరం నుంచి రాసేవాడిని, రైట్? క్లియరా? సో చాలామంది ఏం చేస్తారంటే ఇది కూడా ఇక్కడ రాస్తారు మళ్ళీ. సో ఇక్కడ గ్యాప్ వచ్చేస్తుంది, నీట్ కనబడదు. సో ఎలా రాయాలో కూడా చెప్తున్నాను క్లియర్గా. సో త్రీ ఎక్స్ అనేది ఒకటే ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్ నేను దాన్ని దగ్గరగా రాసుకున్నాను. రైట్ సైడ్ అనేది ఎయిట్ అలానే ఉంటుంది కదా, దాన్ని మూవ్ చేయట్లేదు కదా, రైట్? ఈ స్టెప్స్ మీకు చాలా ఇంత డీటెయిల్గా ఎందుకు అనిపిస్తుంది కానీ ఇలా చేస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ పోదు. ఓకేనా? సో ముందుగా ఏం చేసాం మనం, దేన్నైతే మూవ్ చేయాలనుకుంటున్నామో దాన్ని పక్కన పెట్టేసి ఏవైతే లెఫ్ట్ సైడ్ ఉండాల్సిన రైట్ సైడ్ ఉండాల్సిన ఎలాగ ఉండాల్సిన అలాగే ఉంచినాం అలానే పెట్టాం. ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు మీరు దేన్నైతే మూవ్ చేయాలనుకుంటున్నారో, దేన్ని మూవ్ చేయాలనుకుంటున్నారు మీరు?
Minus four.
Minus ఫోర్ని మూవ్ చేయాలనుకుంటున్నారు. అంటే ఇది త్రీ ఎక్స్తో ఎలా ఉంది? అడిషన్ ఉందా, సబ్ట్రాక్షన్ ఉందా, మల్టిప్లికేషన్ ఉందా, డివిజన్ ఉందా?
అడిషన్లో ఉంది,
ఫోర్ అనేది ఫోర్ అనేది మనం ఫోర్ని త్రీ ఎక్స్ నుంచి సబ్ట్రాక్ట్ చేస్తే త్రీ ఎక్స్ మైనస్ ఫోర్ వచ్చింది, రైట్?
మైనస్ ఉంది.
మనకు అది అర్థమైతే ఇటువైపు ఏం చేయాలో తెలుస్తుంది.
ఓకే.
సో త్రీ ఎక్స్ నుంచి మనం ఫోర్ని సబ్ట్రాక్ట్ చేసాం ఇక్కడ, అలాంటప్పుడు త్రీ ఎక్స్ మైనస్ ఫోర్ అనే ఈక్వేషన్ వచ్చింది, సారీ ఎక్స్ప్రెషన్ వచ్చింది. ఓకేనా? సో ఇక్కడ ఈక్వేషన్కి ఎక్స్ప్రెషన్స్ తేడా ఉంటుంది, దాని గురించి కూడా వీడియోలో చెప్పాను నేను. సో ఈ మైనస్ త్రీ ఎక్స్కి ఈ ఫోర్ అనేది సబ్ట్రాక్ట్ చేయబడి ఉంది కాబట్టి మనకు ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కి మూవ్ అయినప్పుడు ఏం చేయాలి?
హ్మ్. ప్లస్ అవుతుంది.
అడిషన్ చేయాలి. మనకి ఇదే మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది, ప్లస్ ఉంటే మైనస్ అవుతుంది అని చెప్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారని మనం నెక్స్ట్ ప్రాబ్లంలో చూద్దాం.
హ్మ్.
సో ఇక్కడ సబ్ట్రాక్షన్ ఉందని చెప్పాలి.
ఓకే.
సబ్ట్రాక్ట్ చేయబడింది ఫోర్ అనేది త్రీ ఎక్స్ నుంచి.
హ్మ్.
సో అప్పుడు మనకి ఇక్కడ అడిషన్ చేయాలి.
హ్మ్.
ఓకేనా, క్లియర్.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేయాలి? మళ్ళీ ఈక్వల్స్ కింద ఈక్వల్స్ చేయాలి. ఎప్పుడైతే ఇలా మూవ్ చేస్తారో, మూవ్ చేసిన తర్వాత మనకు సింప్లిఫై చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ త్రీ ఎక్స్ అండ్ ఫోర్ అనేది అన్లైక్ టర్మ్స్, అంటే ఒకటేమో ఎక్స్లు ఇంకొకటేమో నంబర్లు, వాటిని మనం సబ్ట్రాక్ట్ చేయలేం. అందుకని ఏం చేసాం, నంబర్స్ని నంబర్స్ వైపు మూవ్ చేసాం. కానీ ఇప్పుడు వీటిని చేయొచ్చు కదా మనం, ఎయిట్ ప్లస్ ఫోర్ చేయొచ్చు కదా.
హ్మ్. చేయొచ్చు.
సో ఆ సింప్లిఫైయింగ్ చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ స్టెప్లో.
హ్మ్.
సో త్రీ ఎక్స్ అనేది ఏం మారదు కదా, ఇలానే ఉంటుంది. మీరు ఇక్కడ గమనిస్తే నేను త్రీ పెద్దగా రాస్తున్నాను, ఎక్స్ చిన్నగా రాస్తున్నాను.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే ఈ త్రీ ఎక్స్ అనేది కూడా పెద్దగానే రాస్తారు. సో ఇలా రాస్తే మీకు నీట్గా కనబడదు చూడండి, ఆ ఎక్స్లు అనేవి ఏర్పడవు. అందుకని ఎప్పుడైనా నంబర్ పెద్దగా రాయాలి, ఎక్స్ అనేది చిన్నగా రాయాలి. ఓకేనా. ఇప్పుడు ఈ సింప్లిఫై చేస్తాం. ఈ సింప్లిఫై చేస్తే ఏమొస్తుంది ఆన్సరు?
సింప్లిఫై చేస్తారా?
సింప్లిఫై అంటే అక్కడ అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, ఏ ఆపరేషన్ అంటే ఆపరేషన్ చేయాలని అర్థం.
ఆ! అదే మరి అడిషన్ ఉంది కాబట్టి ట్వెల్వ్ వస్తది.
యా సింప్లిఫై అంటే ఇప్పుడు సింపుల్గా అయిపోయింది. అంటే రెండు స్టెప్స్ ఉన్నది ఒకటే స్టెప్లోకి వచ్చిందా, అంటే రెండు టర్మ్స్ ఉన్న ఒక సింగిల్ టర్మ్ అయిందా, దాన్నే సింప్లిఫికేషన్ అంటాం.
హ్మ్.
సింప్లిఫికేషన్ అంటే ఏం లేదు, తక్కువ టర్మ్స్లో రాయడం అంటాం.
ఓకే.
అక్కడ ఏ ఆపరేషన్ ఉంటే ఆ ఆపరేషన్ చేసి మనం తక్కువ టర్మ్స్లో రాయడాన్ని సింప్లిఫికేషన్ అంటాం.
హ్మ్.
ఓకేనా.
హ్మ్.
సో ట్వెల్వ్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇంకా ఎక్స్ వాల్యూ రావాలి కదా.
హ్మ్.
సో ఎక్స్ వాల్యూ రావాలంటే మనం దేన్ని మూవ్ చేయాలి?
త్రీని.
త్రీని మూవ్ చేయాలి, రైట్.
హ్మ్.
సో త్రీని మూవ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ మనకి ఏం చెప్పాను, ఈక్వల్స్ కింద ఈక్వల్స్ రాసుకో.
ఈక్వల్.
తర్వాత ఏం చెప్పాను,
తర్వాత నంబర్స్ లేకపోతే ఎక్స్.
మూవ్ చేయాల్సిన ఐటెం కాకుండా మిగిలిన వాటిని యాజ్ టీజ్గా రాసుకోవాలని చెప్పాను.
Three three three. ఆ! ఓకే.
సో ఇది గుర్తుపెట్టుకోండి.
Twelve
first ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమున్నాయి, ఎక్స్ అలానే ఉంటుంది, ఎటు పోదు, అండ్ ట్వెల్వ్ అలానే ఉంటుంది, ఎక్కడికి పోదు.
X twelve by three.
So three అనేదాన్ని మనం మూవ్ చేస్తున్నాం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి.
హ్మ్.
సో మూవ్ చేసే ముందు మీరు వేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటి మైండ్లో,
డివిజన్.
త్రీ అనేది ఈ మిగిలిన వాటితో, ఇప్పుడు ఇంతకుముందు ఫోర్ ఫోర్ అనేది ఈ మిగిలిన త్రీ ఎక్స్తో సబ్ట్రాక్ట్ చేయబడి ఉందని చెప్పాం.
హ్మ్.
సో అట్లా ఇప్పుడు త్రీ అనేది త్రీ కాకుండా ఏముంది, ఎక్స్ ఉంది. సో త్రీకి ఎక్స్ మధ్యలో ఏముంది?
ఇంటూ ఉంది.
సో చాలామంది ఏమంటారంటే ఏం లేదు కదా సార్ అంటారు.
హ్మ్.
ఇక్కడ ఏం లేకపోతే మల్టిప్లికేషన్ ఉన్నట్టే. త్రీ ఇంటూ ఎక్స్ ఒక నంబర్కి వేరియబుల్ మధ్యలో ఏమీ లేదంటే సింబల్, అక్కడ మల్టిప్లికేషన్ ఉన్నట్టే. సో ఇటు మల్టిప్లికేషన్ ఉంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి వచ్చేసరికి ఏమవుతుంది, డివిజన్ అవుతుంది.
డివిజన్ అవుతుంది.
సో డివైడెడ్ బై లేదా బై అని రాసుకుంటాం మనం, డివైడెడ్ బై సింబల్ వాడం.
హ్మ్.
ఎలాగైతే ఇక్కడ మల్టిప్లికేషన్ సింబల్ వాడట్లేదు అలాగే డివిజన్ బదులుగా మనం ఫ్రాక్షన్ వాడతాం.
హ్మ్.
So twelve by three.
Four
ఇప్పుడు కూడా దీన్ని సింప్లిఫై చేయొచ్చా లేదా ఆలోచించాలి.
చేయొచ్చు.
సో ఇక్కడ ఈక్వల్స్ కింద ఈక్వల్స్ రాసుకుంటాం, ఎక్స్ అలానే ఉంటుంది. దీన్ని సింప్లిఫై చేస్తే three one jar three and three four jar twelve.
Four
So answer ఎంత, ఫోర్ వచ్చింది.
four.
ఇలా రాస్తే మీకు టెక్స్ట్ బుక్లో రాసినట్టుగా నీట్గా కనబడుతుంది.
ఓకే.
ఇక్కడ మీరు గమనిస్తే రైటింగ్ పరంగా ఇక్కడ నేను గ్యాప్స్ ఇచ్చాను చూడండి, ఒక్కొక్క స్పేస్ గ్యాప్ ఇచ్చాను.
హ్మ్.
ఓకేనా. చాలామంది ఎలా రాస్తుంటారో మీకు చూపిస్తాను. ఇదే ప్రాబ్లమ్ని ఈ త్రీ ఎక్స్ ఒకటే రకంగా రాస్తారు, ఈ మైనస్ నీళ్ళు ఇరికిస్తారు, ఫోర్ రాస్తారు, ఈక్వల్స్ రాస్తారు, ఎయిట్ రాస్తారు.
తర్వాత ఏం చేస్తారు, ఈ త్రీ ఎక్స్ ఇట్లనే రాసేసి ఈక్వల్స్ ఇట్లనే రాసేసి ఎయిట్ మైనస్ ఫోర్ అని రాస్తారు, సారీ ఎయిట్ ప్లస్ ఫోర్ అని రాస్తారు. ఈ ప్లస్ కూడా సరిగ్గా రాయరు. తర్వాత మళ్ళీ ఇక్కడ ఈక్వల్స్ పెట్టేసి ట్వెల్వ్ రాసేసి మళ్ళీ ఇక్కడ x equals to twelve by three అని రాసిస్తారు.
హ్మ్.
So x equals to four. ఇది చూడండి ఎట్లుంది, దీనికి దానికి ఎంత తేడా ఉంది చూడండి ఒకసారి.
హ్మ్.
ఇలా రాయడానికి అలా రాయడానికి ఇది ఎంత స్పష్టంగా ఏర్పడుతుంది, ఇక్కడ ఏది ఎటు మూవ్ అయింది ఏంటి అనేది ఇక్కడ ఏర్పడుతుందా?
హ్మ్.
ఏర్పడలేదు. ఇంక ఇంతకంటే ఘోరంగా రాస్తాను, నాకు ఇంకా రాయేస్తలేరు. ఓకేనా? సో రైటింగ్ అనేది మ్యాథమెటిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ప్రజెంటేషన్, ఏది ఎక్కడ ఉండాలి, ఎటువైపు ఉండాలి. సో సెంటర్ అలైన్మెంట్ ఉంటుంది, ఈక్వల్స్కి అలైన్మెంట్ ఉంటుంది equations అనేది. ఇది కనుక ఈ స్టెప్స్ కనుక మీరు ఫాలో అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కూడా మిస్టేక్ చేయరు. ఓకేనా? క్లియర్గా అర్థమైందా?
హ్మ్.
సో నెక్స్ట్ ఇంకా కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అండ్ ఈక్వేషన్స్లో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ చాలా కాంప్లికేటెడ్గా అనిపిస్తున్నాయా, అది అలా ఎందుకు వచ్చింది, ఎలా చేయాలనే డౌట్స్ మీకు టెక్స్ట్ బుక్లో చేస్తున్నప్పుడు డౌట్స్ వచ్చుంటే అవి మాకు ఫోటో తీసి పెట్టండి. నెక్స్ట్ వీడియోలో వాటిని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ shravan jakkani. నమస్కారం.